రాబో గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికలను విజయవంతంగా నిర్వహించేందుకు సన్నద్దం కావాలని జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్ అన్నారు శుక్రవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో మండల ప్రత్యేక అధికారులు ఎంపీడీవోలు ఎంపీఓలు గ్రామ పంచాయతీల సెక్రటరీలు పంచాయతీ ఆపరేటర్లకు గ్రామ పంచాయతీ ఎన్నికలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు ఎన్నికల విధులు నిర్వహించనున్న ప్రతి ఒక్కరూ ఎలక్షన్ పనులను నిబద్ధతతో ప్రణాళికబద్ధంగా చేసేందుకు పూర్తి అవగాహన పెంపొందించుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో పొరపాట్లు జరగకుండా టీపోల్లో ఓటర్ లిస్టు మెర్జింగ్ జాగ్రత్తగా చేయాలని నిర్లక్ష్యం వహిస్తే పూర్తి బాధ్యత వహించవలసి ఉంటుందని ఆయన హెచ్చరించారు ఈ శిక్షణ కార్యక్రమంలో జెడ్పిసిఓ జిల్లా పంచాయతీ అధికారి సంపత్ అన్ని మండలాల ప్రత్యేక అధికారులు ఎంపీడీఓలు ఎంపీఓలు పాల్గొన్నారు గవర్నమెంట్ స్కీమ్ ఏ స్కీమ్ అయినా మీరు ఏదైనా తీసుకోండి ఏ డిపార్ట్మెంట్ అయినా తీసుకోండి అది గ్రౌండ్ లెవెల్లో సక్సెస్ అవ్వాలంటే పంచాయతీ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎల్లప్పుడూ సక్సెస్ అవ్వదు ఎస్పెషల్లీ మన ములుగు జిల్లా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఇజ్ ఇవెన్ మోర్ పంచాయతీ డిపార్ట్మెంట్ ఆర్ కాన్స్టెంట్లీ కాన్స్టెంట్లీ బై టు సో ఉంటది భూపల్పల్లి ఇంత ఇష్యూ ఉండదు మనకి ఇక్కడ దానికంటే ఎక్కువ ఇష్యూ ఉన్నది ఐ నో దట్ ఆర్ ఆల్ స్ట్రెస్డ్ మనకి పని అంతా ఉంటుంది మీరు మంచిగా చేస్తున్నారు ఆల్ యంగ్ పీపుల్ కొత్తగా రిక్రూట్ అయ్యారు చెప్తే అర్థం చేసుకోగలుగుతారు పని చేస్తారు యాక్టివ్ ఉన్నారు ఎవ్రీథింగ్ ఈస్ దేర్ బట్ మీరు అలసిటీ వల్ల లేదా తెలిసి తెలియక చేయని తప్పుల వల్ల ఇబ్బందిలో పడవద్దు ఎందుకంటే చిన్న చిన్న తప్పు వల్ల మీరు ఇరుక్కుంటే అది మీకు మాత్రమే ప్రాబ్లం అవ్వదు మీకు మీ కుటుంబానికి అందరికీ ప్రాబ్లం అవుతుంది దయచేసి అట్లాంటి స్టేజ్కి వెళ్లకుండా మొదటి నుంచే ప్రతి స్టెప్ ఆఫ్ ద వే టేక్ ఇట్ సీరియస్లీ ఇప్పుడు మేము మీకు అన్ని పనికి ఇట్లా నేను చెప్పను మీరు స్వచ్ఛతనం పచ్చదనం చేశారు ఐ నో యూ ఇష్యూ అయిందా ఓకే మీరు